ఈరోజు లాస్ట్ మినిట్ దాకా ఏం చేయాలో అసలు నాకు ఏం అర్థం కాలేదనమాట లంచ్కి. ఇంకా సరే రాజు అన్నాడు లాస్ట్ మినిట్లో, ఇంక నువ్వు టమాటా రైస్ చేసేయి అన్నాడు. ఇంకా సరే అని చెప్పి స్టార్ట్ చేశాను. నెయ్యి కానీ నూనె కానీ వాడితే సూపర్ ఉంటుంది అనమాట. నేను రెండు కలిపి వాడేస్తాను. ఇంకా పలావ్ దినుసులు, బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అన్నీ వేసేసి సింపుల్ వెజిటేబుల్స్ కూడా ఆనియన్స్, చిల్లీస్, టమాటోస్ అంతే, ఇంకేం యూజ్ ఉండవు. ఇంక ఇవి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటా. ఫస్ట్ నేను టమాటాలు వేయను. ఆనియన్, చిల్లీస్ ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయిన తర్వాత టమాటాలు వేస్తాను అనమాట. టమాటాలు తొందరగా మగ్గిపోతాయి, సాల్ట్ వేసి ఉడకబెట్టేస్తాను. తర్వాత ఏంటంటే ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకొని ఎసురు పోసేసుకుంటా. తర్వాత రైస్ ఇంకా నేను ముందుగా బాయిల్ చేసి పెట్టుకుంటాను ఎగ్స్. వాటికి ఉప్పు కారం చల్లేసేసి అవి వేసేస్తాను అనమాట. అబ్బా చూడండి ఎంత బాగుందో, మా ఇద్దరికి ఫేవరెట్ అనమాట. రాజు రెగ్యులర్గా చేస్తే వీక్లీ వన్స్ తినడు, ఎప్పుడన్నా మంత్లీ వన్స్ చేస్తే చాలా ఇష్టంగా తింటాడనమాట. ఇంకా మా ఇద్దరికి 3 ఎగ్స్ పెట్టేసి పెట్టేస్తాను. ఇది లంచ్ ఈరోజు నాది.